హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ Priyasakhi two hundred and thirty అండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది మర్చిపోకుండా చెప్పేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఓయ్ ఓయ్ హనీమూన్ ముచ్చట్లు కబుర్లు చెప్పు, ఇంకాస్త ఆట పట్టించింది శ్రేష్ఠ. నన్ను వదిలేయండి తల్లోయ్ దండం పెట్టేసింది వీక్ష. ధరణి గట్టిగానే నవ్వేసింది వాళ్ళ మాటలకి. ఈ సంతోషాలన్నీ ఆమె ఎంతకాలం మిస్ అయిందో గుర్తుకొస్తుంటే అదోలా మారిపోయింది. నవ్వడం తాలూకా ఆమె కళ్ళల్లో తిరిగిన నీళ్లను తుడుచుకుంది. మరో అరగంట పాటు మాటలతోనే సరిపోయింది వాళ్ళకి. సృజన్ వచ్చినట్టు కాల్ చేశాడు. లోపలికి రమ్మన్నా డిన్నర్ చేసి వెళ్తాడు. ధరణి శ్రేష్ఠ వెళ్ళడానికి ఒప్పుకోలేదు. సృజన్ ఫోన్ ధరణికి ఇవ్వమండంతో ఇచ్చింది శ్రేష్ఠ. సృజన్ లోపలికి రా, ఆమె ఆప్యాయమైన పిలుపుకి. లేదు ధరణి, వెళ్ళాలి, మరోసారి వస్తాను. శ్రేష్ఠను త్వరగా రమ్మని చెప్పు, సున్నితంగా తిరస్కరించాడు సృజన్. కుదరదు, వస్తావా లేదా? ధరణి బెదిరింపుకు దిగింది ఈసారి. ప్లీజ్ ధరణి, మా బంగారం కదా, ఈ ఒక్కసారికి వదిలే, మళ్ళీ వస్తానన్నాను కదా, మరోసారి బాల్కనీలోకి రా, సృజన్ చెప్పాడు. అంతే, ఈ మధ్య నన్ను మర్చిపోయావు నువ్వు, ఆమె అలిగినట్టు మాట్లాడుతుంటే నవ్వుతూ చూస్తున్నారు వీక్ష శ్రేష్ఠ. అది కాదు ధరణి, మరో రోజు నేను శ్రేష్ఠ డైరెక్ట్గా లంచ్కి వస్తాం సరేనా? ఇప్పుడు కుదరదు, కొంచెం పని ఉంది, మాట్లాడుతూనే బాల్కనీలోకి వచ్చింది ధరణి. రోడ్డు మీద కారులో కూర్చున్న సృజన్ ధరణిని చూసి కిందకి దిగాడు. చిన్నగా నవ్వుతూ చెయ్యి ఊపాడు. నేను నీతో మాట్లాడను అన్నది ధరణి. ఆ మాటకి సృజన్ నవ్వాడు. హెల్త్ ఎలా ఉంది? రోజుకు ఒక్కసారైనా కాల్ చేసి అడుగుతాడు. మళ్ళీ అడుగుతుంటే ధరణి నవ్వుకుంది. బాగానే ఉంది అని బదులిచ్చింది. నా అల్లుడు జాగ్రత్త అన్నాడు సృజన్. అబ్బో, అల్లుడని నీకు తెలుసా అని అడిగింది. గగన్ కూడా అదే అనడం గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంది ధరణి. అనిపించింది ధరణి అన్నాడు సృజన్. సరే జాగ్రత్తగానే చూసుకుంటానులే అని, వీకెండ్ మర్చిపోకుండా రండి అని చెప్పింది ధరణి. అలాగే తప్పకుండా వస్తాను, శ్రేష్ఠని రమ్మని చెప్పు అని అతను అంటుంటే ధరణి బాయ్ చెప్పి కాల్ కట్ చేసి శ్రేష్ఠకి ఫోన్ ఇచ్చింది. అందరికీ చెప్పి వెళ్ళిపోయింది శ్రేష్ఠ. వీక్ష కాస్త ముందుకు వంగి ధరణి బేబీ బంపు దగ్గర చెవి పెట్టి, మన ఫ్యామిలీలో ఫస్ట్ కిడ్రా నువ్వు అంటూ చిన్నగా చెప్పి వేళ్లతో తాకించి చేతిని పెదవుల దగ్గరికి తెచ్చుకుని ముద్ద పెట్టుకుంది. ధరణి నవ్వేసింది వీక్షని చూస్తూ. ఇక నేను కూడా బయలుదేరుతాను ధరణి అంది వీక్ష. అవును, దీవెన వచ్చింది కదా, ఏది అని అడిగింది ధరణి వీక్షతో పాటు లేచి బయటకు వస్తూ.
అది ఎప్పుడో వెళ్ళిపోయింది అంది వీక్ష. తినేసి వెళ్దు ఉండు వీక్ష అంది ధరణి. నువ్వేమో మీ ఆయన వచ్చే వరకు తినవు, మరి నాకు కంపెనీ ఎవరిస్తారు చెప్పు. చే వస్తానన్నాడు, ఇద్దరం బయటికి వెళ్తాం, నేను వెళ్ళి రెడీ అవుతాను అనంత అనడంతో ధరణి నవ్వి తలాడించింది. వీక్ష వెళ్ళిపోయింది కా అక్కడి నుంచి. గగన్ షర్టు విప్పి లాండ్రీకి వేస్తూ ఉండగా ధరణి కళ్ళు తీక్షణతని సంతరించుకున్నాయి. అతను స్నానానికి వెళ్ళిపోగా ధరణి ఆ షర్టు తీసుకొచ్చి పరీక్షగా చూసింది. రక్తపు మరకలు చూసి ధరణి ఉలిక్కిపడింది. ఆమె చేతిలో షర్టు జారిపోయింది. అతను బయటకు వచ్చేసరికి మంచం చివరన కూర్చుని చేతిని బ్యాలెన్స్ చేసుకుని అతని కోసం ఎదురు చూస్తున్నట్టుగా కూర్చుంది ధరణి. అతను కబోర్డ్ నుంచి డ్రెస్ తీసుకుంటుండగా, ఏమైనా దాస్తున్నారా నా దగ్గర అని అడుగుతుంటే, ఏంటి సిఐడి అవతారం ఎత్తావు అని అడుగుతూ అతను టీషర్ట్ తగిలించుకుంటూ అన్నాడు. మీ షర్ట్కి బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి అతన్నే చూస్తూ చెప్పింది ధరణి. అది నా బ్లడ్ కాదులే, కంగారు పడకు అని అతను అంటుంటే అతని వంక భయంగా చూసింది. మరి ఎవరిది ఆమె అడుగుతుంటే ఆమె పక్కన కూర్చున్నాడు గగన్. నీకు చెప్పే ఇంట్రెస్ట్ అస్సలు లేదు, టాబ్లెట్ వేసుకున్నావా? అతని మాటల నిర్లక్ష్యానికి ఆమెకి కోపం వచ్చింది. అతను ఫోన్ పట్టుకోవడం చూసి ఆ ఫోన్ లాక్కోగానే కళ్ళు చిన్నవి చేసి చూశాడు గగన్. ఆ చూపుకి జంగి బుద్ధిగా ఫోన్ ఇచ్చింది ధరణి. ప్లీజ్ నాకు చెప్పండి, నాకు భయం వేస్తుంది నెమ్మదిగా అడిగింది ఆమె. ఫోన్ పక్కన విసిరేసి అతని చేతిని చాపగానే అతని కౌకిలిలోకి వచ్చి వాలిపోయింది. ఎవడో బలయ్యాడు, దానికెందుకంత కంగారు? అతని చెయ్యి ఆమె బేబీ బంపుని నెమ్మదిగా నిమురుతోంది. ఆమెకి ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు. అసలు ఈ గొడవలెందుకు? చిన్నప్పటి నుంచి కొట్లాట్లంటే ఆమెకి చచ్చేంత భయం. ఆమె కన్నత దగ్గర పెదవులు తాకించి పెదవులని ఆమె చెంప మీదకి చేర్చాడు. ఆమె శరీర పరిమళాలకి అతని కళ్ళు అప్రయత్నంగా మూసుకుపోయాయి. ధరణి ఆలోచనలు మాత్రం ఎటో ఉన్నాయి. ఆమె భుజం దగ్గర అతను చిన్నగా ఇచ్చిన గుర్తుకి కీచుగా అరిచి ఆలోచనల నుంచి బయటకొచ్చింది ధరణి. వినయ్ని ఏం చేశారు అని అడిగింది నెమ్మదిగా. ఈసారి ఆమె భుజం మీద బుజ్జి ఘాటుపడి గట్టిగా కళ్ళు మూసుకుంది నొప్పికి. ఎప్పుడు ఏం వాగుతావో తెలీదు విసుగ్గా అన్నాడు గగన్. ఆమెను దూరం జరుపుతుంటే అతని చుట్టూ చేతులు వేసి అతని భుజం దగ్గర ముఖం దాచుకుని సారీ వెళ్ళొద్దు గట్టిగా పట్టుకుని చెప్పింది.
పడుకో, లేటైంది. వెనక్కి వాలిపోతున్న అతన్ని పట్టి ఆపుతూ, సారీ అన్నాను కదా, కాసేపు మాట్లాడండి, నేనేం అడగను అంది ఏడుపు గొంతుతో. నాకు మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు. అతని మాటలకి ధరణికి ఏడుపు, ఉక్రోషం రెండూ ఒకేసారి వచ్చాయి. నాతో మాట్లాడక ఇంకెవరితో మాట్లాడతారు? ఆమె ఉక్రోషంగా ఏడుస్తూ అడుగుతుంటే అతనిలో ఉన్న చిరాకు ఎగిరిపోయి, పూజనా శ్రీజనా ఏదో ఉండాలి నేమ్ ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టాడు. అతని టీషర్ట్ గుప్పెట బిగించి, శ్రీజ మీకెందుకు అని కోపంగా అడిగింది. మాట్లాడాలి కదా అని అతను అంటుంటే, మీరెందుకు మాట్లాడతారు ధరణి ప్రశ్నించింది. నువ్వే కదా చెప్పావు, అదే ఐడియా ఇచ్చావు అన్నాడు ఆమె బుగ్గలు వత్తిపట్టి. మూతి బిగించి అదే కోపంతో చూసింది ధరణి. ఇంకోసారి నోరు జారను, శ్రీజతో మాట్లాడొద్దు, పూజతో మాట్లాడొద్దు అని ఆమె అంటుంటే, భయం లేకుండా పోతుంది నీకు అంటూ ఆమె బుజ్జి మూతిని చూస్తూ ముఖాన్ని దగ్గరికి లాగాడు. ఉఫ్, అతడు నిట్టూర్చాడు చిన్నగా. ఆ కళ్ళు అలా ఉన్నాయి మరి. ఆ చూపులు అతన్ని ఇంకేదో చేస్తున్నాయి. ధరణి అప్రయత్నంగా కళ్ళు మూసేసుకుంది. అతడు దూరం జరుగుతున్నట్టు అనిపిస్తుంటే అతని మెడ చుట్టూ చేతులు వేసి తనే అతనికి పెదవులు అందించింది. ఎప్పుడూ లేనిది వాచిన పెదవిని చూపిస్తూ ఉక్రోషంగా చూసింది ధరణి. అక్కడ మరో ముద్దు ఇచ్చి, టెం చేయకుండా బుద్ధిగా పడుకో అంటూ కళ్ళు మూసుకున్న అతని మాటలు వింటుందా? ఏవండి అని మళ్ళీ పిలవగా, ఏంటి కళ్ళు తెరవకుండానే అడిగాడు గగన్. శ్రీజతో మాట్లాడతారా అని అడిగింది ఊరుకోగా. ఇప్పుడు మాట్లాడకపోతే ఫీల్ అయ్యేలా ఉన్నావే అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. ఊహు ఊహు, నేనెందుకు ఫీల్ అవుతాను? వెయిట్, ఇప్పుడే కాల్ చేస్తాను అన్నాడు గగన్. అయ్యో చెయ్యొద్దంటున్నా. ధరణి అతని రెండు చేతులు పట్టుకుంది గట్టిగా. నీకు క్రాక్ ఉంది, అది నాకు తప్ప ఎవరికీ తెలీదు అన్నాడు ముఖం చిట్లించి చూస్తూ. మూత ముడుచుకుంది ధరణి అతని మాటలకి అలిగినట్టుగా. మీరు నన్ను అవమానిస్తున్నారు అంది అలకగా. నోరు మూసుకుని పడుకో, లేకపోతే తెల్లవారే వరకు ఆ ఛాన్స్ ఉండదు. అతని బెదిరింపులకి కళ్ళు పెద్దవి చేసి టక్కున కళ్ళు మూసుకుంది ధరణి. అప్రయత్నంగా సన్నటి నవ్వు అతని పెదవుల మీద పూచింది. ఈసారి కూడా అతని అందమైన నవ్వుని ఆమె మిస్ అయిపోయింది. ఆమె బేబీ బంపు తడిమి ఆమెని పొదివి పట్టుకున్నాడు అతను.
రోజులు నెమ్మదిగా గడుస్తున్నాయి. దీవెన రోజురోజుకి అదోలా మారిపోవడం, చిక్కిపోవడం అందరికీ అర్థమవుతూనే ఉంది. స్వరూప్ని కలిసి మాట్లాడి మూడు నెలలవుతోంది దీవెన. అతనికి ఎంత దూరంగా ఉన్నా అతన్ని మర్చిపోలేకపోతుంది. అతనికి దగ్గర అవ్వాలనిపిస్తోంది. అంతలోనే అతనికి దూరంగా ఉండాలని కోరుకుంటోంది. దీవెన ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. రూమ్లో నుంచి బయటికి కూడా రావడం లేదు ఆమె. అప్పటి వరకు స్టడీస్ గురించి అలా అయిపోయిందనుకున్న ఇంట్లో వారు కారణం ఇంకేదో ఉందని అనుమానం వచ్చింది అందరికీ. చూస్తుండగానే ధరణికి తొమ్మిదవ నెల వచ్చేసింది. ఓ రోజు సాయంత్రం చేతన్ వీక్ష వీక్ష వాళ్ళ ఇంటికెళ్లారు. అరగంట సేపు తల్లిదండ్రులతో మాట్లాడుతున్నా సరే దీవెన బయటికి రాలేదు. అమ్మా, దీవెన ఎక్కడుంది అని అడిగింది వీక్ష. ఈ మధ్య దీవెన బిహేవియర్ గురించి చెబుతోంది రాజేశ్వరి. చేతన్ వీక్ష అంతా విని ఆశ్చర్యపోలేదు. వారానికి ఒకటి రెండు సార్లైనా కలుస్తుంది. డైలీ కాల్స్ మాట్లాడి దీవెన మెల్లిగా ఏమీ చేయడం లేదు. వాళ్ళు కాలేజీలో బిజీ ఉందనుకున్నారు, కానీ ఏదో ఉందని వాళ్ళకు కూడా అనుమానం బలపడింది. ఇద్దరూ ముఖముఖాలు చూసుకుని దీవెనతో మాట్లాడడానికి దీవెన గదిలోకి నడిచారు. చూపు ఫోన్ వైపు ఉన్న దీవెన ఆలోచనలు ఎటో ఉండడం గమనించారు ఇద్దరు. కనీసం గదిలోకి మరొకరు వచ్చారు అనే ఊహ కూడా లేదు ఆమెకి. దీవి చేతన్ పిలుపుకి తల ఎత్తి ఉలిక్కిపాటుగా చూసింది. ఆమె నవ్వడానికి ప్రయత్నించింది. ఎలాగో సఫలమైంది. హాయ్, ఎప్పుడొచ్చారు మీరు? లేచి ఇద్దరినీ హగ్ చేసుకుంది దీవెన. మర్చిపోయారు లెండి మీరు, అలిగినట్టు ముఖం పెట్టుకుని అంది. నీ యాక్టింగ్ ఆపి ఇలా కూర్చో, పక్కన కూలేసి ఎదురుగా కూర్చుంది వీక్ష. బీన్ బ్యాగ్ లాక్కుని వాళ్ళకి ఎదురుగా కూర్చున్నాడు చేతన్. కాస్త చబ్బీగా ఉండే దీవెన పీకిపోయినట్టు కనబడుతోంది. డౌట్ లేదు, ఏదో జరిగింది అని అనుమానం వచ్చింది ఇద్దరికి. దీవి, ఏమైందే ఇలా ఉన్నావు అని అడిగింది వీక్ష. నాకేమైంది, సూపర్గా ఉన్నా అని నవ్వింది దీవెన. వీక్షు, దీవికి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా చేతన్ చెప్పడంతో సరేనంటూ వెళ్ళిపోయింది వీక్ష. దీవి, ఏమైంది అని అడిగాడు చేతన్ చాలా మృదువుగా. ఏమీ లేదు బావా అంది నెమ్మదిగా. నిన్ను చూస్తే ఏమీ లేదని ఎవరూ నమ్మరు దీవెన. What happen? ఆమె చేతి మీద చేయి వేసి మరింత సౌమ్యంగా అడిగాడు చేతన్. పాస్ అవ్వకపోతే మా మమ్మీ పెళ్లి చేస్తానంది. మేబీ దానివల్ల కనిపెడుతున్నానేమో అలా అంది పెదవి విరిచి. దీవెన విషయం చెప్పదని అర్థమైపోయింది చేతన్కి. తర్వాత వీక్ష వచ్చింది. ఉండొచ్చు కదా ఇవాళ, అక్క ఇచ్చిన కాఫీ ఆస్వాదిస్తూ చెప్పింది దీవెన.
చేతన్ వైపు చూసింది. అతను నీ ఇష్టం అన్నట్టు చూశాడు. సరే ఉంటాంలే అని అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయారు ఇద్దరు. దిగాలుగా కూర్చున్న వీక్షని మీదకు లాక్కున్నాడు చేతన్. వీక్ష ఆలోచనలు దీవెన చుట్టూనే ఉన్నాయి. వాళ్ళందరూ భోజనం చేసేటప్పుడు కూడా మారు మాట్లాడకుండా మౌనంగా తింటోంది. నచ్చనివి కూడా నచ్చలేదని చెప్పేసే స్వభావం ఆమెది. చేతన్ హృదయం మీద వాలిపోయింది ఈ వీక్ష. నాకు అనిపిస్తుంది దీవి కరెక్ట్గా లేదని, ఏదో పెయిన్ ఫీల్ అవుతోంది చే అంటూ అతని కళ్ళల్లోకి చూసింది దీవెన కళ్ళు ఎత్తి. ఎస్, నాకు కూడా ఆ అనుమానం వచ్చింది. నువ్వు ఇలా ఉండకు, మెల్లిగా చెప్తుంది. మరోసారి మాట్లాడదాం సరేనా? ఆమె చెంప మీద చేయి వేసి చెప్పాడు చేతన్. అది ఎప్పుడు యాక్టివ్గా ఉండి ఇలా డల్ అయిపోవడం కాస్త కంగారుగా ఉంది బెంగగా చెప్పింది వీక్ష. ఇప్పుడు నువ్వు డల్ అవ్వకు, నేను అవ్వాల్సి వస్తుంది అతను పెదవి విరిచాడు. వీక్ష చిన్నగా నవ్వింది. ఏదో కంగారు అంతే అన్నది నెమ్మదిగా. దీవి మనసులో దాచుకునే రకం కాదు వీక్ష, తప్పకుండా మనం కాస్త అడిగితే ధైర్యం చెప్పి అడిగితే చెబుతుంది. నువ్వు ఇలా ఎక్కువ ఆలోచించి బ్రెయిన్ పాడు చేసుకోవద్దు అన్నాడు చేతన్. అంతే అంటావా, చెప్తుందంటావా అని అడిగింది వీక్ష. డెఫినెట్గా చెప్తుంది అన్నాడు చేతన్. అరే కనీసం ఓ హగ్గు లేదు, కిస్సు లేదు, మీ ఇంటికి తీసుకొచ్చి పస్తులుంచుతున్నావు నన్ను అన్నాడు అలిగినట్టు ముఖం పెట్టి. కథ కొనసాగుతోంది. ఇంతకీ దీవెన ప్రాబ్లం ఇంట్లో చెప్తుంది అంటారా? ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. మన మరో ఛానల్ సిరి డైరీస్ని కూడా ఒకసారి లుక్ వేయండి. Thank you.